పెంచాలి. వరద బాధితుల నష్టపరిహారం యాభై వేలకి ఇవ్వాలి. ఆటోలకి పాతిక వేలు, నష్టపోయిన ఆటోలకి పాతిక వేలు, బైకులకి పదివేలు ఇవ్వాలి. వరద బాధితులందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. వరద బాధితులందరికీ నష్టపరిహారం.
ప్రతి కుటుంబంలో లక్ష రూపాయల నుండి పది లక్షల పైనే నష్టం. ఇంట్లో మంచం మొదలుకొని, టీవీ మొదలుకొని, ఫ్రిడ్జ్ మొదలుకొని, పాత్రలు మొదలుకొని, బట్టల దాకా అంతా నష్టం జరిగింది. మరి ఇటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం బుడమేరు వరదను పట్టించుకోవాలా? ఈ ప్రభుత్వం కూడా వరద వస్తుందని హెచ్చరిక చేయటంలో వైఫల్యం చెందింది. అందువల్ల నిండా మునిగిపోయారు. మరి ఇప్పుడు కనీసం వరద వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏం చెప్పింది? రియల్ టైం గవర్నెన్స్. ఎన్ని రోజులకి ఇస్తారు? నెల దాటిన సహాయం ఇవ్వరా? సహాయం ఇచ్చారు పాతిక వేలు. పాతిక వేలు నిజంగా ఏ మూలకి చాలదు, యాభై వేలకి పెంచాలి. బండికి మూడు వేలు ఇస్తే రిపేర్ అవుతుందా? ఆటోకి పదివేలు ఇస్తే సరిపోతుందా? ఇంకా చాలా మందికి డబ్బు లేదే. కాబట్టి వాళ్ళ దాన్ని పెంచమంటున్నాం. పారిశ్రామికవేత్తలు, దాతలు ఐదు వందల కోట్లు ముఖ్యమంత్రి గారికి విరాళంగా ఇచ్చారు, చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వం ఏడు వేల కోట్లు ఇవ్వాలి, రాబట్టండి, నష్టపోయిన ప్రజలకు ఇవ్వండి. ఇవాళకి కూడా సచివాలయం చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, సమాధానం చెప్పే నాదుడు కనపట్లేదు. సమాధానం చెప్తే ఇవాళ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో ఇప్పటికి నలభై వేల మంది రాలేదని దరఖాస్తు పెట్టారు. ఎప్పుడు ఎంక్వైరీ చేస్తారు? ఎన్ని రోజులు కావాలి? విసిపోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నది ఒకటి, అధికార యంత్రాంగం చేస్తున్నది ఒకటి. కాబట్టి ఇవాళకైనా సరే పట్టించుకోండి, వాళ్ళందరికీ న్యాయం చేయండి, వాళ్ళ సహాయం పెంచండి, వాళ్ళ గోడు వినండి. మేము విజ్ఞప్తి చేస్తున్నది అదే. ఇవాళ ఇంకా దసరా పండుగ ముందు కూడా డబ్బులు ఇవ్వరా వాళ్ళకి? దాంతోపాటు గవర్నమెంట్ ఏం చెప్తుంది? మేము బాగా చేసామన్నారు. ముఖ్యమంత్రి గారు తిరిగారు, మేము కాదనలా, కానీ వాళ్ళకి న్యాయం జరగాలి. భోజనాల కోసం మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కోటి యాభై లక్షల మందికి భోజనం పెట్టామన్నారు. మరి ఇది నిజంగా ఎంతమంది జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ఇరవై ఆరు కోట్ల రూపాయలు మంచినీళ్ళ బాటిల్స్ కోసం ఖర్చు పెట్టామని గవర్నమెంట్ ప్రకటించింది. ఎంతమందికి అందని? అవన్నీ రోడ్ల మీద ఉండిపోయినాయి, దిగువ స్థాయికి అందలా. ఇరవై మూడు కోట్ల రూపాయలు కొవ్వొత్తులు, అగ్గిపెట్లు, జనరేటర్ల కోసం ఖర్చు పెట్టామన్నారు. మరి వాళ్ళ అవన్నీ అందరియా? అక్కడ ఉదారంగా ఖర్చు పెట్టారు. కానీ ప్రజలకి చేసే దగ్గరికి వచ్చరికి రెండు లక్షల అరవై ఏడు వేల కుటుంబాలు మునిగిపోయినాయని గవర్నమెంట్ చెప్పింది. కానీ వాళ్ళు వీళ్ళు ఇచ్చింది లక్ష మందికే. ఆ లక్ష మందికి కూడా ఇరవై వేల మంది బ్యాంక్ అకౌంట్లు సరిగ్గా లేవని డబ్బులు చేతికి అందలా. అందుకే వాళ్ళ దరఖాస్తులు పరిశీలన చేయండి, రెండు రోజుల లోపల అందరికీ ఇవ్వండి. ఏ ఎలక్షన్ వస్తే ఇంటింటికి ఒక్క పూటలో డబ్బు పంపిణీ చేస్తున్నారే ఓట్లు కొనడానికి. వరద వస్తే ముప్పై మూడు రోజులైనా పంచడానికి మీకు యంత్రాంగం లేదా?
అడుగుతున్నాం. అందుకే ఇది రాజకీయ సమస్య కాదు, పార్టీల మధ్య తగాదా కాదు. ఇది వరద బాధితులకి న్యాయం జరగాలని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట అమలు జరగాలంటే లోపాలు సరిచేయండి, అమౌంట్ పెంచండి. దానికోసమే cpm ఇవాళ ఆందోళన చేపట్టాం. ఇంకా కాలయాపన చేయటం మంచిది కాదు. ఇప్పటికే జరిగింది. అధికార యంత్రాంగం తప్పుదారి పట్టిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు గమనించండి, న్యాయం చేయండి. న్యాయం చేయకపోతే వారికి న్యాయం జరిగే వరకు పోరాడతాం. cpm పార్టీ మీద పోరాటమే కాదు, వరదల్లో జనం సహకారంతో భోజన కేంద్రాలు పెట్టి లక్షా డెబ్బై వేల మందికి పదిహేను చోట్ల భోజన కేంద్రాలు పెట్టి వేడి వేడి భోజనం అందించాం. అక్కడ సేవ చేశాం. ఇవాళ పోరాటం చేస్తున్నాం. సేవ వరద బాధితుల కోసమే మా పోరాటం, వరద బాధితులకే. ఇది రాజకీయ పోరాటం కాదు, వరద బాధితుల అన్నార్థుల యొక్క ఆదుకోవాలని జరిగే పోరాటాన్ని ప్రభుత్వం గమనించాలని మేము విజ్ఞప్తి చేస్తాం.